హాయ్ అందరికీ, welcome back to my channel Priyasworld. So welcome to part 3 of Vijayawada vlog అనమాట. సో నా పార్ట్ 1 పార్ట్ 2 వీడియోస్ ఏమైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది వచ్చేసరికి పార్ట్ 3 అనమాట. సో మనకి 2 మేక్ ఓవర్స్ ఉన్నాయి. విజయవాడలో ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చేసరికి పక్కన కోనసీమ రావులపాలెంలో ఒక మేకప్ ఉందన్నమాట. సో నేను నిన్న నైట్ దర్శనం అయిపోయిన తర్వాతకి మనకి ఎవరైతే ఫస్ట్ క్లయింట్ ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి నేను లొకేషన్ అడిగాను అనమాట. పాపం తనకి తెలియనట్టుంది. తను ఏం చేసిందంటే కరెంట్ లొకేషన్ కాకుండా లైవ్ లొకేషన్ పెట్టిందనమాట. సో నేను దాన్ని ఓపెన్ చేసి డైరెక్ట్ ఏం చేశాను, డైరెక్ట్ ర్యాపిడో బుక్ చేశాను అనమాట. సో అది బుక్ చేస్తే ఏమైందంటే వేరే దగ్గర లొకేషన్ చూపించింది అతనికి. ఆమె అడ్రస్ చెప్పడం మాత్రం ఇంకొక అడ్రస్ చెప్తుంది. లేదు మేడం, ఇది రాంగ్ అడ్రస్ చూపిస్తుంది, ఈ అడ్రస్కి మీరు చెప్పింది ఇది కాలేజ్ దగ్గర వస్తుంది, ఆమె చెప్పే అడ్రస్ వేరే దగ్గర ఉంటుంది అని చెప్పేసి అన్నది. లేదంటే మీరు లైవ్ లొకేషన్ పెట్టారు, అక్కడ వెళ్ళినందుకు ఆ లొకేషన్ చూపిస్తుంది, మీరు కరెంట్ లొకేషన్ పెట్టండి అని అంటే పాపం తనకి రాలేదు, కరెంట్ లొకేషన్ పెట్టడం తనకి రాలేదన్నమాట. సో ఇంకా అది కొంచెం ఎట్లయిందంటే చాలా పెద్ద ప్రాబ్లం లాగా అయిపోయి మాకు అక్కడ 1.5 1 అవర్ వరకు టైం మొత్తం వేస్ట్ అయిపోయిందనమాట. ఎందుకంత టైం వేస్ట్ అని అంటే మాకు అసలు ఆ లొకేషన్స్ అంటే విజయవాడ కదా, కొత్త ప్లేస్ కాబట్టి నాకు అసలు చాలా ప్రాబ్లం ఇబ్బంది అయ్యింది. అయితే ఆమె చెప్పిన లొకేషన్ ప్రకారం వెళ్ళండి, ఎంత అమౌంట్ అవుతుందో ఛార్జెస్ నేను ఇస్తాను అని అంటే పాపం మా అన్న కొంచెం మంచి అతను కాబట్టి ముందే మాకు చెప్పి, నేను ఇట్లా చెప్పి మరి మీకు చెప్తున్నాను మేడం, లేకపోయింటే మీరు పెట్టిన లొకేషన్కి నేను పంపించి నేను అక్కడే డ్రాప్ చేసేదాన్ని, అక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా ప్రాసెస్ అవుతుంది, ఇట్లా 5 కిలోమీటర్స్ ఉంది అది ఇది అని చెప్పాడు. చెప్తే మళ్ళీ ఆమె కాల్ చేసి ఇట్లా ఇట్లా ఏ లొకేషను కరెక్ట్ చెప్పండి ఇతనికి అని అంటే తను లొకేషన్ చెప్పేసరికి అక్కడికి వెళ్ళినామన్నమాట. సో ఆ ఏరియా ఎలా ఉందంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, అంటే నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే స్టే చేస్తారంట అక్కడ. కాకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇంకా అవి బ్లాక్ వైజ్గా ఉన్నాయి. అక్కడ మాకు కరెక్ట్ అడ్రస్ ఆమె అసలు చెప్పట్లేదు. బ్లాక్ 101 అని అంటుంది, బ్లాక్ 104 అని అంటుంది. ఒక్క సెకండ్ నాకు టెన్షన్ అయ్యింది, ఎందుకంటే ఇప్పుడు అంత దూరం నుంచి నేను ట్రావెల్ చేసి వచ్చాను, బాగానే అడ్వాన్స్ వేశారు, అంతా ఓకే, ఇక్కడ అడ్రస్ కరెక్ట్గా చెప్పట్లేదు, ఆ బ్లాక్ బిల్డింగ్ కూడా మంచిగా చెప్పట్లేదు. సర్లే అని చెప్పేసి వాళ్ళ పాప లిఫ్ట్ చేసి ఇక్కడ ఒక టెంట్ వేశారు, ఇట్లా కొంచెం ముందుకు రండి అని అంటే పాపం మా ఆటో అన్న చాలా హెల్ప్ చేశాడు మాకైతే. సో ఇక్కడ కొంచెం రౌడీల్లాగా ఉంటారు మేడం, ఈ ఏరియానే అలా ఉంటుంది, కొంచెం జాగ్రత్త అది ఇది అని చెప్పిండు. అంటే మేము వెళ్తున్నప్పుడు కూడా ఒకడు ఎవ్వడో అసలు తెలీదు, ఆటో అడ్డం పెట్టి నేను తీయనని అంటాడు. అసలు ఇంత రౌడీ ఏరియా, ఒక్కొక్కరి పైన 4-5 కేసులు ఉంటాయి మేడం ఇక్కడ, అది ఇది అని చెప్తున్నాడు అతను. వామ్మో ఇంత డేంజర్గా ఉంది ఏంది విజయవాడ అని అనిపించింది నాకైతే. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉన్నది 5th ఫ్లోర్లో ఉన్నారు. అదేమంటారు, లిఫ్ట్స్ లేవు అసలు, పైకి ఎక్కి వెళ్ళాలి. 5th ఫ్లోర్లో ఉన్నారు. నా బ్యాగ్ పట్టుకొని వెళ్ళేసరికి చాలా ఇబ్బంది పడ్డా నేనైతే, చాలా అంటే చాలా. ఇంకొకటి ఏంటంటే నాకు నెక్స్ట్ మేకోవర్ ఏ టైంకి ఉందంటే ఈవినింగ్ 4 కల్లా నేను వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇక్కడ విజయవాడ నుంచి రావులపాలెంకి వెళ్ళడానికి ఎగ్జాక్ట్గా 4 అవర్స్ అవుతుందంట. సో నేను ఏం చేయాలి, 12 కల్లా నేను స్టార్ట్ అయిపోవాలి, 11:30 కల్లా వెళ్ళాలి. ఇక్కడనేమో లేట్ అయిపోయింది. ఆ అమ్మాయికి మాత్రమే కాదు మళ్ళీ వేయాల్సింది, ఎవరైతే ఎక్స్ట్రా వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా శారీస్ కట్టించాలి, హెయిర్ స్టైల్స్ వేయాలి అని చెప్పారు. సరే అని చెప్పేసి డీల్ అయితే అంతా ఓకే చేసుకున్నా. కానీ నాకు టైం అవుతుంది కదా, నేను ఏం చేయాలి, నాకు టెన్షన్ వచ్చింది ఒక్క సెకండ్. నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి 4.5 జర్నీ అని అంటున్నారు, నేను కరెక్ట్ రీచ్ అవుతానా అని మస్తు టెన్షన్ పడ్డా. కానీ ఎగ్జాక్ట్గా నేను టైంకి అయితే అంటే నా కరెక్ట్ టైం అక్కడ అయిపోయేసరికి 11:14 అయ్యింది. 11:14, 11:30 వరకు నేను అంటే బ్యాగ్స్ తీసుకొని మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్స్ తీసుకొని బస్ స్టాప్కి వెళ్ళి బస్సు ఏది వెళ్తుంది అవన్నీ కనుక్కొని ఎక్కేసరికి ఎగ్జాక్ట్గా 12కి అయితే బస్ అయితే ఎక్కేసినాం అనమాట. అక్కడ నుంచి 11:14కి స్టార్ట్ అయితే ఈ ఆటో అతను అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి కొంచెం టైం అంతా ఒక 20 మినిట్స్ అక్కడ కూడా వేస్ట్ అయింది నాకు. అంటే వాళ్ళ తప్పు కూడా ఏం లేదు, అంత దూరం ఉందన్నమాట మేమున్న లొకేషన్కి. సో ఇంకా నేను బ్యాగ్ తీసుకొని మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాగ్స్, మా మమ్మీ వాళ్ళ బ్యాగ్స్, కొంచెం నేను అసలు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, అసలు ఫ్రెష్ అప్ అవ్వలేదు, అసలు తిండి లేదు నాకు, మార్నింగ్ ఏం తినలేదు, అట్లీస్ట్ టీ కూడా తాగలేదు. కొంచెం వాళ్ళు అదేమంటారు కాఫీ ఇచ్చిండే, సో వాళ్ళు కూడా టిఫిన్ ప్రిఫర్ చేశారు తినండి అని చెప్పి. కానీ మనం తినుకుంటూ కూర్చుంటే అక్కడ పని అవ్వదు కదా. సో ఇంకా మా మమ్మీ వాళ్ళు ఏం చేశారంటే టిఫిన్ పార్సల్ తీసుకొని వచ్చారు. ఇంకా బస్ ఎక్కిన తర్వాత లోపల కూర్చొని రిలాక్స్డ్గా తిన్నా అనమాట. తిన్నాక ఇంకా కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి 4 hours 4.5 hours journey అయితే అవుతుంది అని అన్నారు. అక్కడికి అంటే నేను అంత తొందరగా రావడం చాలా ప్లస్ పాయింట్ అయిందనమాట. ఎగ్జాక్ట్ టైమింగ్కి అయితే మేము రీచ్ అవుట్ అయ్యాము. అక్కడికి వెళ్ళినాక వాళ్ళ రిసీవ్ కానీ ప్రతి ఒక్కరు చాలా మంచిగా చూసుకున్నారు మమ్మల్ని. మాకు ఒక షెల్టర్ అంటే ఒక రూమ్ ఇవ్వడము, అక్కడికి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి చాలా బాగా చూసుకుండే అనమాట. ఏదో మూవీ కూడా వేసిండ్రు, మూవీ చూసేంత ఓపిక కూడా నాకు లేకుండే అసలు. అంటే నేను ఫ్రెష్ అప్ కూడా అయినా మార్నింగ్ లేవంగానే స్నానం చేసి అయితే స్టార్ట్ అయ్యాము. కానీ అంత వర్క్ చేసి మొత్తం స్వెట్ వచ్చి మళ్ళీ కొంచెం ఫేస్ వాష్ అట్లాంటివి కూడా ఏం చేసుకోలేదు. ఇంకా తొందర తొందరగా అక్కడ ఆ పని అయిపోగానే నెక్స్ట్ స్టార్ట్ అయిపోయి అట్లా వచ్చేసినాం అనమాట.
ఇంకా అక్కడి నుంచి వెళ్తుంటే మధ్యలో విలేజెస్ కనిపించుండే, కొబ్బరి చెట్లు, అరటిపండు చెట్లు, ఇంకా ఎక్కడ చూసినా బ్రిడ్జ్లు ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట. ఆంధ్ర మొత్తము ఇట్లా బ్రిడ్జెస్ అయితే కనిపించినాయి. చాలా బాగా అనిపించిండే నాకు. అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీలో ఎట్లుంటుంది లొకేషన్, అట్లా లొకేషన్ కనిపించింది నాకు. చాలా చాలా బాగుండే. మేము ఎగ్జాక్ట్ టైమింగ్కి అంటే 4, 4:15కి అట్లనేమో రీచ్ అవుట్ అయ్యాము కోనసీమ అంటే రావులపాలెంకి. సో అక్కడికి వెళ్ళినమ్మనే వాళ్ళైతే రిసీవ్ చేసుకున్నారు. అంటే మేము బస్ స్టాండ్ కంటే ముందే వస్తుంది, ఇక్కడే దిగేసేయండి అని చెప్పారు వాళ్ళు. కానీ మేము అక్కడ మాకు బస్ అయితే ఆపలేదు. సో అక్కడ దిగి మళ్ళీ బస్ స్టాప్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ఆటో తీసుకొని అయితే వచ్చినాం అనమాట. సో ఆటో తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఫంక్షన్ హాల్కి వాళ్ళు అప్పుడే వస్తున్నారనమాట. పెళ్లి కూతురు వాళ్ళు కూడా అప్పుడే ఇట్లా లోపలికి ఎంటర్ అవుతున్నారు. మేము కరెక్ట్ టైంకి వెళ్ళినాం అనమాట. సో ఇంకా మాకు రూమ్ చూపించి పైన ఇక్కడైతే రెస్ట్ తీసుకోండి కొద్దిసేపు, ఇంకొంచెం టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ అయినా, పెళ్లి కొడుకు వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇక్కడ ఈ పెళ్లి కూతురు అవుట్ఫిట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అట్లా వైట్ శారీలో తను ఎంత బాగుందంటే నేను ఎగ్జాక్ట్గా షూట్ చేయలేదు, కానీ కుందనపు బొమ్మలాగా అనిపించిందండి అసలు నాకైతే. ఆ వైట్ శారీలో పెళ్లి కూతుర్ని చేసిర్రు తనని, చాలా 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 బాగుండే అనమాట. ఇంకా మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇట్లుండే, ఇట్లా కొంచెం బయట కనిపించుండే. ఇంకా అప్పటికే ఫుల్ ఆకలేస్తుంది మాకు. మేము మార్నింగ్ టిఫిన్స్ చేసినాం కదా, మధ్యలో ఎక్కడ ఆఫ్టర్నూన్ తినలేదు అసలు. ఒక దగ్గర ఆపిండ్రు కానీ అక్కడ అసలు మీల్సే లేవు, ఏం బాగాలేకుండే. ఇంకా ఆకలేస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళు ఏమన్నారు, కింద స్నాక్స్ రెడీ అవుతాయి అని అన్నారు. సరే అని వెళ్ళి చూస్తే అక్కడ స్నాక్స్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా సరేలే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని పైనకి వస్తే వాళ్ళు ఏం చేసిర్రు, బయట నుంచి తెప్పించి మీల్స్ ఇవి అయితే తినండి ప్రజెంట్, మళ్ళీ స్నాక్స్ చేస్తారు అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళు వెజ్ అంటే వాళ్ళు కొంచెం బ్రాహ్మిన్స్ అనుకుంటా, సో వెజ్ ప్రిఫర్ చేసి వాళ్ళు తెప్పించారనమాట బయట నుంచి. ఇంకా అది తిని అయితే నేను నన్ను రమ్మంటే కిందికి వెళ్ళి అయితే నేను తనకి మేక్ ఓవర్ అయితే స్టార్ట్ చేశాను. సో మేకప్ అయిపోయేసరికి కొంచెం టైం అయితే పడింది. తన మేకప్ అయిపోయినాక ఇట్లా ఎంట్రన్స్ తోటి మొత్తం అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ రిసెప్షన్ ఉంటుందంట వాళ్ళకి, తర్వాత రిసెప్షన్ తర్వాత పెళ్ళి అయితే స్టార్ట్ అవుతుందంట. పెళ్ళి ఎప్పుడు స్టార్ట్ అయ్యిందంటే 10 o'clockకి నాకు 9:30కి ఏమో కిందికి రమ్మన్నారు. సో నేను వెయిట్ చేస్తున్నాను అనమాట, తను ఇంకా రాలేదు. అప్పట్లోపు నేను శారీ సెట్ చేసుకొని అంతా నేను మేకప్ చేయడానికి అవన్నీ సెట్ చేసేసరికి ఆ టైం అయ్యింది. ఎగ్జాక్ట్గా తను నాకు 10 o'clockకి లోపలికి వచ్చింది. 10కి లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు స్నానం చేసి వాళ్ళకి ఏదేదో సంథింగ్ కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ ఉండే అనమాట. 9:50కి తను ఇంకా రాలేదు, 10కి వచ్చింది ఎగ్జాక్ట్గా.
నేను అంతకంటే గ్యాప్లోనే
అంటే రిసెప్షన్కి రెడీ చేసిన తర్వాతకి స్నాక్స్ రెడీ అయ్యాయి, తినండి అంటే వెళ్ళి మేమైతే తినేసామన్నమాట. విపరీతమైన స్నాక్స్ అనమాట అవైతే.
తను
ఇంకా 10 o'clockకి వచ్చిన తర్వాత వితిన్ హాఫ్ అన్ అవర్లో తన జుట్టు చాలా పెద్దగా ఉండే. సో ఇంకా రెడీ చేసి అయితే నేను వెళ్ళిపోయాను. ఎగ్జాక్ట్గా 2 o'clockకి నేనైతే పైకి వెళ్ళి పడుకున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వైట్ శారీ ఇచ్చిండంటే మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ రెడీ చేసి మళ్ళీ పైకి వచ్చి పడుకున్నాను అనమాట. ఈ గ్యాప్లో ఏమైందంటే రిటర్న్ మేము ఏవైతే టికెట్స్ బుక్ చేసుకున్నామో ఆ ట్రైన్ డిలే అయ్యింది. అయితే ఆ ట్రైన్ వన్ డే కొంచెం అటు ఇటు అవుతుంది అని చెప్పేసి అయితే డిలే అయితే మేము ఆ టికెట్స్ క్యాన్సిల్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి బస్సు ఉంటుంది కోనసీమ, అదే రావులపాలెం నుంచి అక్కడికి హైదరాబాద్కి అంటే ఆ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ లేచి చూస్తే ఆ మంచు అసలైతే ఎవ్వరు కనిపిస్తలేరు. If in case సింగిల్గా ఒక్కరుంటే మాత్రం కంపల్సరీగా భయపడతారు ఆ మంచుకి. నేనైతే చాలా భయపడ్డా, ఏంది ఇదంతా అసలు ఇట్లా అయ్యింది అని చెప్పేసి, అందుకే షూట్ చేసిన. ఇంకా బస్సు ఎక్కి నాకు అస్సలు నిద్ర లేదు కాబట్టి కొద్దిసేపు అయితే పడుకున్నా. ఇది 7 అవుతుంది అయినా కూడా ఆ మంచు అయితే అస్సలు తగ్గట్లేదు చూసారా అసలు. అందుకే మా తమ్ముడు అది కూడా షూట్ చేసిండు అనమాట, ఇంత మంచు వచ్చింది ఎప్పుడు చూడలేదు అన్నట్లు. ఇంకా నా చేతి చూడండి మొత్తం లిప్స్టిక్ పెట్టి ఎట్లా అయ్యిందో. ఇవన్నీ కూడా అరటి చెట్లు అవన్నీ ఉండే అనమాట. కొంచెం లొకేషన్ అదంతా కూడా షూట్ చేశాను నేనైతే. ఈ ఆంధ్రాలోనే అట్లా మంచు ఉందో లేకపోతే ఆ రోజు మన సైడ్ అంటే తెలంగాణ సైడ్ కూడా అట్లా ఉందో తెలీదు, కానీ ఎక్కడ చూసినా మంచిగా కనిపిస్తుంది అనమాట ఆ రోజు మాత్రం. ముందు రోజు మాకేం అట్లా అవన్నీ ఏం కనిపించలేదు. అయితే ఇంకా టిఫిన్ దగ్గర ఒక దగ్గర అయితే బస్సు ఆపిండ్రనమాట. ఇంకా టిఫిన్ అక్కడ చేసేసి ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి బస్సు ఎక్కితే ఈవినింగ్ ఎగ్జాక్ట్ 6కి దిగినామన్నమాట హైదరాబాద్లో. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి మళ్ళీ రిటర్న్ అవుతుంటే ఈ విజయవాడది కూడా వచ్చిందనమాట. మళ్ళీ ఒకసారి షూట్ చేసి ఇంకా నేనైతే పడుకున్నా, ఏం వీడియోస్ లేవు అంతే. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. మేము ఇంటికి వచ్చేసరికి 6 అయ్యింది. ఇంకా మొత్తం రెస్ట్ తీసుకొని నేనైతే పడుకున్నా అనమాట. Bye guys.